హాయ్, నమస్తే ప్రజలారా, జై భీమ్. నేను మీ జర్నలిస్ట్ కళ్యాణ్. టీడీపీ మహానాడు మంత్రి నారా లోకేష్కు కీలక బాధ్యతలు. చరిత్రలో నిలిచిపోయేలా కడపలో టీడీపీ మహానాడు నిర్వహించాలని అధిష్టానం తీర్మానించింది. సీమలో టీడీపీ మహానాడు నిర్వహించనుండటం ఆ ప్రాంతంలో ఉన్న తెలుగు తమ్ముళ్ళు నూతన ఉత్సాహాన్ని నింపింది. గతేడాది ఎలక్షన్ కోడ్ కారణంగా మహానాడు నిర్వహించడం సాధ్యం కాలేదు. ఈ ఏడాది మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మహానాడు నిర్వహించాలని సీఎం చంద్రబాబు నాయుడు పోలిట్ బ్యూరో సమావేశంలో చెప్పారు. కాగా ఎన్నికల ముందు ఏపీలో యువగళం పాదయాత్ర ద్వారా ప్రజలకు వెళ్లిన నారా లోకేష్ వారి సమస్యలు నేరుగా అడిగి తెలుసుకున్నారు. అధికారంలో వచ్చినాక అన్ని పరిష్కరిస్తామని హామీ ఇచ్చి యువతలో విశేష ఆదరణ పొందారు. గత సంవత్సరం ప్రజలారా, కూటమి ఏ కూటమితో పొత్తు కుదిర్చినాక నేరుగా ప్రజలలోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకున్నాడు. సమస్యలు తెలిసి యువతలో మంచి ఆదర్శంగా నిలిచాడు. ఇప్పుడు మహానాడు నారా లోకేష్ కు యువతకు సంబంధించిన కీలక బాధ్యతలు అప్పగించాలని అధిష్టానం భావిస్తున్నట్లు సమాచారం. యువతకు ప్రాధాన్యత ఇస్తూ కొత్త తరం నాయకత్వాన్ని ముందుకు తీసుకురావడమే లక్ష్యంగా నిర్వహిస్తున్న ఈ మహానాడులో మంత్రి లోకేష్ లోకేష్ కు కీలక బాధ్యతలు అప్పగించాలని పార్టీ అధినాయకత్వం భావిస్తున్నట్లు తెలిసింది. పార్టీ కార్యకర్తలకు నిరంతర అందుబాటులో ఉంటూ అండగా నిలబడే లోకేష్ ప్రత్యక్ష రాజకీయాల్లో రాకముందే రాకముందు నుంచే కార్యకర్తల సంక్షేమం కోసం కృషి చేస్తూ రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు నుంచి పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. పార్టీ కార్యకర్తలు ఎవరైనా సరే ప్రమాదంలో మరణించిన వెంటనే ఆర్థిక సాయం అందేలా చర్యలు తీసుకుంటున్నారు. వారికి బీమా సౌకర్యాన్ని కల్పిస్తూ కార్యకర్తలకు మంచి గుర్తింపుకు పొందారు లోకేష్. ఈ క్రమంలో ఆయనకు పార్టీ కార్యక్రమాలు చూసుకునే బాధ్యత అప్పగించాలన్న డిమాండ్ పెరిగింది. మూడు రోజుల పాటు జరగనున్న మహానాడులో చివరి రోజున లోకేష్ కు కీలక బాధ్యతలు సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటన చేస్తారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఏదేమైనా ప్రజలారా, లోకేష్ కూటమిలో ఎన్నో సవాళ్లు విసురుకుంటూ ఎన్నో జైళ్ల పాలై మంచి మంచి యువతకు మంచి ఆదర్శంగా నిలిచి కూటమిలో అనేక విషయాలు ప్రజలతో చర్చించి ముందుకెళ్ళి మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నాడు ప్రజలారా. మరి ఏదైతే ఏమో చంద్రబాబు నాయుడు ప్రకటన చేస్తారో పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి ప్రజలారా. చూద్దాం, మరి వేచి చూద్దాం.